అద్భుతమైనటువంటి రెండవ చరణం ఈ పాటలో. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి భక్తి గీతం తాలూకా స్వర విశ్లేషణలో మూడవ మరియు చివరి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే పాటలకు వెళ్ళే ముందు మర్చిపోతానేమని చెప్పి ఇప్పుడు ముందే చెప్పేస్తుంటాను. అదేంటంటే సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది. జాయిన్ పై క్లిక్ చేస్తే 2 నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇంతకు జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే సభ్యులు అవుతారు. ఈ ఛానల్లో మీరు సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మెంబర్స్ ఓన్లీ కంటెంట్ వీడియోస్ ఉంటాయి, అవన్నీ మీకు ఓపెన్ అవుతాయి. ఇంతకు ఏమున్నాయి అందులో అంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన, నేను డిజైన్ చేసిన కోర్స్ అది. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా అనేక థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే కిందటి సంవత్సరం జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టడం జరిగింది. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటే అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఆ కిందటి సంవత్సరం మొదలుపెట్టిన ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో కొనసాగుతున్నది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఆ మెట్లు, శృతి, అలాగే మెట్లు. మరొక విషయం, వచ్చే మాసం ఫిబ్రవరిలో ఉండబోయేటువంటి సమావేశం మీట్ ఏదైతే ఉందో నేను మీ అందరినీ కలవడానికి వస్తున్నాను. హైదరాబాద్లో జరగబోతోంది.
ఫేస్బుక్ పేజ్ చాలామందికి అర్థం కావట్లేదు. ఫేస్బుక్లో నా ప్రొఫైల్ కాకుండా పేజ్ ఒకటి ఉంటుంది. ఎల్లో కలర్లో 700 thank you 700 subscribers అని ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది, డిస్ప్లే పిక్చర్, అది పేజ్ అనమాట. అక్కడ కూడా పేరైతే నాదే ఉంటుంది, Sreekaanth Ch అని. బట్ ఈ ప్రొఫైల్ పిక్చర్ వల్ల అది పేజ్ అని మీరు గుర్తుపట్టగలరు. అందులో ఒక పోస్ట్ పెట్టారు మా వాళ్ళు. ఆ పోస్ట్ లైక్ చేయండి, పేజ్ని కూడా లైక్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఒక నెల రోజుల పాటు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో that ఈ మీటింగ్ తాలూకా అంటే సమావేశం తాలూకా నోటిఫికేషన్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. తేదీలు ఇంకా ఖరారు అవ్వలేదు, ఏది కూడా ఖరారు కాలేదు, ఎక్కడ ఏమిటి ఎప్పుడు అనేది. బట్ ఫిబ్రవరిలో అయితే ఖచ్చితంగా జరుగుతుంది. నేను వస్తున్నాను. మీలో నన్ను చాలామంది కలవాలనుకుంటున్నారు, అలాగే నేను మీలో చాలామందిని కలవాలనుకుంటున్నాను. అందువల్ల ఆ పోస్ట్ని చూడండి. అందులో మొత్తం అందరి పేర్లు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో రాయడం జరిగింది. అందులో మీ పేరు ఉంటే కనుక మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు వచ్చేది ఉందా లేదా నిర్ధారణ కన్ఫర్మ్ చేయాలి, కామెంట్లో రాయండి, సరేనా? ప్రాబబుల్ డేట్స్, టెంటేటివ్ డేట్స్ ఏంటంటే 8, 9, 16, 22, ఈ నాలుగిట్లో ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా జరగబోతోంది. సెకండ్ సాటర్డే సండే అట్లా మా వాళ్ళు సెలెక్ట్ చేసి పెట్టారు డేట్స్, సరేనా? అందువల్ల ఆ పోస్ట్ చూడండి. ఆ పోస్ట్ అంతా కూడా వివరాలు ఉంటాయి. ఆ పోస్ట్ని ఎప్పటికప్పుడు మా వాళ్ళు ఎడిట్ చేసి అప్డేట్ కూడా చేస్తుంటారు, వివరాలు అప్డేట్ అవుతున్న కొద్దీ. సో పేజీని లైక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే కామెంట్లో మీ పేరు ఉంటే కనుక కామెంట్లో మీ కన్ఫర్మేషన్ రాయండి. అంటే ఆ పేర్లలో మీ పేరు రాకపోతే, మీ పేరు లేకపోతే మీరు రాకూడదని ఏమి లేదు. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే హైదరాబాద్లో ఉన్నవాళ్ళు లేదా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కామెంట్లో మీ యొక్క రాకను కన్ఫర్మ్ చేసి కామెంట్ పెట్టండి, సరేనా? Thank you. ఈ రెండవ చరణం చాలా గొప్పగా ఉంటుంది. రాగమాలికలాగా కొన్ని కొన్ని రాగాలు కూడా ఉపయోగించారు, చిన్న చిన్న ప్రయోగాలు కనబడతాయి. సో మేల్ సింగర్ మొదలు పెడతారు, శరత్ సంతోష్ గారు.
మరి మ పని ని.
ఇక్కడ నాకు ఎందుకో surati అనే రాగం ఉంది, surati రాగ ప్రయోగంలో అనిపించింది. నిద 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 8 సార్లు. ద స ద స స స స ద స ద రి స ని ప. ఇదేనమాట మొత్తం లైన్. సేమ్ మళ్ళీ ఇదే veena మీద ఇచ్చారు. మళ్ళీ మేల్ సింగర్ ప ప ని ని మ ప ప ప ని ని మ ప ప రి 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 స స రి రి ప రి రి స రి స ని స ని స ని స ని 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 ద ని ద ని స నీ టూ అంటే ఆనంద భైరవ ప్రయోగంలో ఉంది అక్కడ. అనగానే ఫ్లూట్ మీద డబుల్ ఆక్టేవ్లో ఇచ్చారు బిట్, కనబడుతుందా? ఎస్.
స ని స ద ని ద స స స మ రి గ స.
ఇక్కడ నీ వన్ ఉంది, నీ టూ ఉంది, అలాగే గా వన్ కూడా వచ్చింది, దాటు. తర్వాత dharbaaree kaanada. అలాగే నాకు ఇంకా ఒక చిన్న సందేహం ఉంది, నాగగాంధారి అనే రాగం ఉంది, ఆ ప్రయోగంలా కూడా అనిపించింది, నేను కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నాను. dharbaaree kaanada అయితే ఖచ్చితంగా ఉంది, కొంచెం నాగగాంధారి ప్రయోగంలో కూడా అనిపించింది నాకు.
ప మ ప స ద
అంటే నీ నుంచి దా స్లైడ్, దా వన్ గమనించాలి,
ప మ ప స ద ని ద
అన్నట్టుగా. తర్వాత
ప మ ప స ని రి స గ రి మ గ స ద.
తర్వాత
మ ప ప గ రి గ స గ రి గ గ మ ప ప ప గ రి గ స గ రి గ రి గ ప.
ఆహా, ఆ గా నుంచి మళ్ళీ పా స్లైడ్.
ప ని the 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 స ని ని స ని స స రి స రి రి మ గ మ గ మ గ మ గ మ ప ప రి గ రి గ స.
ఇక్కడేం చేశారు ఇంకా విచిత్రంగా, hindhoala చిన్నగా ఒక ఫ్రేజ్ hindhoala చూపించారు, మళ్ళీ దాని ముందు ఒక సంతూర్ బిట్.
మ గ మ మ the the ని ని స స గ గ మ మ the the.
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా. అనగానే ఫీమేల్ సింగరు
The the ని ద మ మ ని ద మ గ గ మ గ స స మ గ స ని స ని స స మ గ మ మ గ మ ద ని ని గ మ
తర్వాత
గ మ ద మ మ ద స ని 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 స స స స స గ ని స ని స.
ఇది మొత్తంగా hindhoala. మళ్ళీ చూద్దామా? తర్వాత మళ్ళీ మెయిన్ సింగర్ పాడతారు. మళ్ళీ ఒక చిన్న వేరే రాగం, అదేంటది, సౌమిత్రి. ఎస్, సౌమిత్రి.
ని స స స ని స స స ని స స స ని స స స స మ గ మ స స మ గ మ స స మ గ మ స
ని ప మ గ మ గ ప స ని స. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒక స్ట్రింగ్ మీద ఒక బిట్ ఇచ్చారంటే ఈ madhyamaavathi బిట్, madhyamaavathi అనుకోవచ్చు, లేదా మళ్ళీ dharbaaree kaanadaకి లీడ్ చేస్తున్నట్టుగా బ నీ సరి అనగానే మళ్ళీ మేల్ సింగర్ కొనసాగిస్తారు.
సరి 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 రే మ గ మ రే.
కోరస్ ఎంత బాగుందో, ఎంత గొప్పగా ఇచ్చారు అక్కడ. ఏంటంటే నోట్స్
మ మ మ ప వ స ని స ప
అన్నట్టుగా ఇదైన తర్వాత మళ్ళీ మేల్ సింగర్
రే సరి సరి రి రి ప గ మ రే.
చూడండి. ఎస్, చాలా అద్భుతంగా ఒక క్రెసెండో అంటారు, అట్లాగా మొత్తం భక్తిభావం, ఎమోషన్స్ అన్నీ మ్యూజిక్ తారాస్థాయికి వెళ్ళిపోయి అద్భుతమైన ఫీలింగ్ క్రియేట్ అయింది అక్కడ. దాంతోపాటుగా వెనకాల కోరస్ నోట్స్ ఇచ్చారు. ఆ కోరస్ నోట్స్ ఈ రెండో చరణానికి హైలైట్ అని నేను భావిస్తున్నాను. ఎంత గొప్ప ఫీల్ కలిగిందో, గూస్ బంప్స్ అంటారు కదా అలా.
అక్కడ కోరస్ బిట్ ఏంటంటే
ని స ని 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 రి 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 ని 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 మ మ మ రి ప మ రి స
అంటే గోవింద గోవింద అని ఇచ్చారు. ఇందాక కూడా
మ మ మ ప ప స ని స ప,
అక్కడ కూడా గోవిందానే వస్తుంది. ఇక్కడ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
బాబా బాబా అని ఇచ్చారు. ఈ వెనకాల మళ్ళీ స్ట్రింగ్స్, మరి dharbaaree kaanada కాబట్టి దావన్, ఆ దావన్ వెనకాల ఆబ్లిగేటెడ్ నోట్స్ మా పాద ఉంటాయి.
ని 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 మ మ మ రి ప మ రి స
ఇక ఆఖరి లైన్ ఏంటంటే మేల్ సింగర్ పాడింది పాటలో
స రి రి ప ప ప ప మ ని ప మ ప గ మ రి స ని స రి రి గ స
ఓకేనా?
స రి రి ప ప ప ప మ ని ప మ ప మ గ మ రి స ని స రి రి గ స
అలాగే మళ్ళీ స్ట్రింగ్స్ సా అని వినపడుతుంది ఒక నోటు కాకుండా
స ని స రి స రి మ రి మ ప మ ప ని మ ప ని స
అని ఇచ్చారు. అక్కడతో పాట అయిపోతుంది అంతే. ఓకే, చివరిలో నిడివి ఎక్కువ అవ్వకుండా ఉంటే మొత్తం అంతా వాయిస్తాను. బట్ దానికన్నా ముందు కొన్ని విషయాలు చెప్పుకుంటే మంచిది కదా, ఎప్పుడు చెప్పేవే ఆనవాయితీగా. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధాన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తూ ఉంటాను. అలాగే జాయిన్ అవ్వడం గురించి కొన్ని సమస్యలు ఇంకా వింటున్నాను ఈ మధ్య, వినిపిస్తోంది మళ్ళీ. జాయిన్ అనేది అసలు కనబడట్లేదు ఛానల్లో అంటున్నారు. మరి ఐఫోన్ మ్యాక్ సిస్టంలో మాత్రమే ఈ సమస్య ఉన్నది. వారు దయచేసి ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి ట్రై చేయండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్లో ట్రై చేయండి, అంటే విండోస్. ఓకేనా? తర్వాత మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. In fact ఇప్పుడు ఇందాక చెప్పాను మీటింగ్ గురించి, దాని గురించి అప్డేట్స్ వాట్సాప్ ఛానల్లో కూడా మా వాళ్ళు ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటారు. సో అది కూడా ఫాలో అవ్వండి. In fact Facebook page, యూట్యూబ్ మన కమ్యూనిటీ ట్యాబ్ ఉంది కదా యూట్యూబ్లో, అక్కడ కూడా పెడుతుంటారు, అది కూడా చూస్తూ ఉండండి. తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా పాటలకు సంబంధించినవి. అవి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. సో కొంచెం మిగిలినట్టుంది నిడివి, సరే ప్లే చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ చరణం బాగాలేదు, మళ్ళీ చూద్దాం. అనగానే సితార్, సారీ వీణ, మళ్ళీ మేల్ సింగర్ కొనసాగిస్తారు. అనగానే ఫ్లూట్ మీద మళ్ళీ మేల్ సింగర్, అనగానే సంతూర్ బిట్, మళ్ళీ ఫీమేల్ సింగర్, మళ్ళీ మళ్ళీ మేల్ సింగర్. ఆ లైన్ ఎందుకు సరిగా రాలేదు, మళ్ళీ చూద్దామా. ఎస్, మళ్ళీ మేల్ సింగర్, స్ట్రింగ్స్ బిట్, మళ్ళీ male singer, chorus bit, strings, మళ్ళీ మేల్ సింగర్, కోరస్, ఇక ఆఖరి లైన్ మేల్ సింగర్ మళ్ళీ.
అనగానే స్ట్రింగ్స్ ప్లస్ అట్లా బాగుంది, వాయించడానికి నిడివి బాగానే సరిపోయింది. సో ఈ పాట madhyamaavathi లో 45వ పాట స్వర విశ్లేషణలో అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను ఇది. కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. ఏ పాట నాకు తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. అప్పటిదాకా చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. 3 భాగాల్లోనే ఫినిష్ చేయగలిగాను, చాలా సంతోషంగా ఉంది. సరే, ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.